ఇది ఒక బాధ్యత. వార్డు కోసం నిలబడిన మనిషి, జనాల కోసం నిరంతరం పనిచేసిన
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే రవణ గారి నాయకత్వం, రవణ గారి నాయకత్వం.
ఉచితంగా వస్తుంది. మరి మీ ఇద్దరు కూడా ఫ్రీగా అందుతున్నా. కాంగ్రెస్ పార్టీ గుర్తు ఓటేయండి.
చేతి గుర్తుకే రవణ గారి నాయకత్వం, రవణ గారి నాయకత్వం.
ప్రజల మనిషి మన రవి గౌడ్ ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్ గా చేతి గుర్తుకు ఓటేయండి. భారీ మెజారిటీ.
చేతి గుర్తుకే రవణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, నమస్తే, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆర్మూర్ మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వాళ్ళ మరి ఆ వార్డుకు సంబంధించిన ప్రజలు అదేవిధంగా ప్రతిరోజు కూడా మాకు ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని మద్దతు తెలిపిన ఇరవై నాలుగో వార్డు ప్రజలకు పేరు పేరున మా అందరి తరపున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. ప్రతినిత్యం కూడా ఇరవై నాలుగో వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి ఏ సమస్యను కూడా మీ ఓటు వేసే దాన్ని ఓటు వేసినా గెలిపించగలరని కోరుకుంటూ మరి ప్రతి పనిలో కూడా అక్క చెల్లెల కన్నదమ్ములకు ముందుబాటులో ఉండే విధంగా ప్రతినిత్యం కూడా వార్డుకు సంబంధించిన పనులు తీర్చే విధంగా ప్రజల ఆదేశాల మేరకు పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వినయ్ రెడ్డి గారు నియోజకవర్గంలో ఆర్మూర్ మున్సిపాలిటీ అభివృద్ధికి కీలక పాత్రను పోషిస్తున్నటువంటి మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో, జిల్లా డీసీసీ నాగేష్ రెడ్డి ఆధ్వర్యంలో, వినయన్న ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మరి పెద్ద సంఖ్యలో కూడా బీటీ రోడ్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఆర్మూర్లో ప్రతినిత్యాన్ని ముందుకు తీసుకోనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి పథకాలతో ముందుకు సాగుతున్న మహిళా అక్క చెల్లెళ్లకు ఉచిత బస్సుని, అదేవిధంగా ఉచితంగా కరెంటు బిల్లుని రెండు వందల యూనిట్లు కాలితే ఉచితంగా కరెంట్ ఇస్తూ, అదేవిధంగా మరి ఐదు వందల బోనస్ కూడా రైతులకు ఇస్తున్న ప్రతినిత్యం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏ విధంగా జరుగుతుందో అది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరి పెద్ద సంఖ్యలో జరుగుతున్నందుకు ఆర్మూర్ మున్సిపాలిటీలో ఎగురబోయే జెండా కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.